Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ తీసుకునే వారికి ఈ విధంగా అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. పూర్తిగా పాత విధానాన్ని అయితే రద్దు అయితే చేశారండి. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా పెన్షన్లో ఈ మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఈ విధంగా పెన్షన్లు అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరి పెన్షన్లు అయితే లేవో, ఎవరి పెన్షన్లు అయితే రావో అలాంటి వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకోవాలనుకుంటే కనుక అప్పీల్ చేసుకోవడం కూడా అవకాశం అయితే కల్పించారండి. అయితే సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఎవరికి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు అని చెప్తానండి. ఎందుకంటే చాలా మందికి పెన్షన్లు అయితే ఇవ్వడం లేదండి. వారి యొక్క పెన్షన్లన్నీ కూడా తొలగించారండి. సెప్టెంబర్ 1వ తేదీన యథావిధిగా అందరూ కూడా పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కదండి. అలా తీసుకోవడానికి అయితే కుదరదండి. చాలా వరకు వీరి పెన్షన్లు అయితే తొలగించారండి. వీరికైతే పెన్షన్లు అయితే రావండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు త్వరలో అయితే పంపిణీ చేయబోతుంది. ఈ యొక్క పెన్షన్ సంబంధించి కీలక ప్రకటన అయితే చేసిందండి. ఎప్పటి నుంచి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చిందండి. పర్టికులర్గా చూసుకుంటే కనుక సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేసే టైంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఈ మార్పులతో పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఎందుకంటే రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లు అయితే 8 లక్షల పెన్షన్లు అయితే ఉన్నాయండి. ఇందులో 5 లక్షల పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేశారండి. ఇందులో 1,08,000 పెన్షన్లు అయితే అర్హత కోల్పోయారండి. వీరందరికీ సంబంధించి అప్పీల్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారండి. వీరికి ఈ రోజు నుంచి కూడా, నిన్నటి నుంచి కూడా వీరందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేస్తున్నారండి. వీరి యొక్క పెన్షన్ తొలగించారని చెప్పేసి, అదేవిధంగా వీరి యొక్క సదరం సర్టిఫికేట్ ఏదైతే ఓల్డ్ సదరం సర్టిఫికేట్ ఉంటుందో ఆ యొక్క సదరం సర్టిఫికేట్ కాకుండా న్యూగా టెస్ట్ చేసిన తర్వాత వారికి అయితే న్యూ అసెస్మెంట్ సదరం సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేస్తున్నారండి. ఈ యొక్క సదరం సర్టిఫికేట్లో వీరికి అర్హత లేక ఈ యొక్క పెన్షన్లు అయితే తొలగించారండి. కాబట్టి అర్హత లేకుండా పెన్షన్లు తీసామని చెప్పేసి వీరందరికీ కూడా నోటీసులు అయితే ఇస్తున్నారండి. అయితే 1,08,000 మందికి అయితే ఇలాగా అర్హత లేకుండా అయితే ఉన్నారండి. వీరందరికీ సంబంధించి ఒక నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతుంది. అయితే వీరందరూ కూడా అప్పీల్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఈ నోటీస్ అందిన తర్వాత 30 రోజుల వ్యవధిలో వీరైతే అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క అప్పీల్ చేసుకోవడం అనేది సిటీ ప్రాంతాల్లో ఉన్నవారైతే కనుక మున్సిపాలిటీ ఆఫీస్కి అయితే వెళ్ళి అక్కడ కమిషనర్ ఉంటారు కదండి, వారి దగ్గరికి అయితే వెళ్ళి అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా విలేజ్ లెవెల్లో అయితే కనుక ఎంపీడీఓ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ కార్యాలయానికి వెళ్ళి అక్కడ మీరైతే అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక అప్పీల్ చేసుకోవడానికి మీ యొక్క నోటీస్ ఏదైతే మీకు ఇచ్చారో అది, అదేవిధంగా సదరం సర్టిఫికేట్, ఒక మాన్యువల్గా ఒక లెటర్ అయితే రాసుకుండి, ఇక అదేవిధంగా తదితర డాక్యుమెంట్స్ ఉంటాయి కదండి, ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క old pension card, old సదరం సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక నాకు నిజంగా ఇలాగే అర్హత ఉంది, సో ఈ మిస్టేక్ వల్ల నాకు పెన్షన్ రావట్లేదు, ఈ మిస్టేక్ వల్ల నాకు పెన్షన్ ఆపేశారు, ఈ యొక్క వచ్చినటువంటి క్రెడెన్షియల్ ఏదైతే ఉందో, ప్రజెంట్ వచ్చినటువంటి డేటా ఏదైతే ఉందో ఇది ఫేక్ అని చెప్పేసి ప్రభుత్వాన్ని సవాల్ చేయవచ్చు. మీరైతే అప్పీల్ చేసుకుంటే కనుక మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఎవరైతే మీరు అధికారులు మున్సిపల్ కమిషనర్ కావచ్చు, అదేవిధంగా ఎంపీడీఓ కావచ్చు, వీళ్ళందరూ కూడా మళ్ళీ దీన్ని పునర్పరిశీలించడం అయితే జరుగుతుందండి. ఇలా పరిశీలించినప్పుడు మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క పెన్షన్ అనేది మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. లేదు అంటే కనుక మళ్ళీ ఫస్ట్ సారి మీకు ఏ విధంగా అయితే పెన్షన్ తీసేశారో అర్హత లేకుండా సేమ్ అదే విధంగా అయితే అవుతుందండి. కాబట్టి మీకు కంపల్సరీ ఎలిజిబిలిటీ ఉన్నదంటే కనుక కంపల్సరీ అప్పీల్ చేసుకోండి. ఎవరు పెన్షన్లు అయితే తొలగించారో వారందరికీ కూడా నోటీసులు అయితే ఆల్రెడీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ నోటీసులు అనేది ఈ నెల 25వ తేదీ వరకు కూడా గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇస్తారు. ఈ నోటీసులు తీసుకున్న తర్వాత మీరైతే 30 రోజుల వ్యవధిలోనే అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక అప్పీల్ చేసుకోలేదు అనుకోండి, మీకైతే ఇంకా పెన్షన్ అనేది రాదండి. ఎందుకంటే సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ఎవరికైతే నోటీసులు ఇచ్చారో వారందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. వారందరికీ కూడా పెన్షన్లు అయితే నిలిచిపోతున్నాయండి. ఎందుకంటే వారి యొక్క పెన్షన్లు డిజేబుల్ చేశారు, క్యాన్సిల్ చేశారు కాబట్టి. అదేవిధంగా ఇక్కడ కొంతమంది అయితే తనిఖీలు చేయించుకోవడం కూడా స్క్రీనింగ్ టెస్టులు కూడా రాలేదండి. అలాంటి వాళ్ళకు కూడా ఆగస్టు 1వ తేదీన తాత్కాలికంగా వారి యొక్క పెన్షన్లు అయితే ఆపేశారండి. వారికి మళ్ళీ ఇక్కడ పెన్షన్ సంబంధించి సర్టిఫికెట్లు అయితే అంటే వారికి సంబంధించి నోటీసులు అయితే జారీ చేస్తున్నారండి. ఒకవేళ కనుక ఆ నోటీసులు తీసుకుని వారు కనుక పెన్షన్ తనిఖీలు చేసుకోవడానికి రాలేదు అంటే కనుక వారికి శాశ్వతంగా కూడా వారి యొక్క పెన్షన్లు అయితే డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి తప్పకుండా స్క్రీనింగ్ టెస్టులకి అయితే రావాల్సి అయితే ఉంటుందండి. అలా వచ్చి టెస్టులు చేయించుకుని మీకు అర్హత ఉంటే కనుక మీ యొక్క పెన్షన్ మీకు ఉంటుంది. లేదంటే కనుక మీకు అర్హత లేకపోతే డిజేబుల్ చేస్తారండి. ఈ రకంగా పెన్షన్కి సంబంధించి అయితే మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. సో నేను అప్పీల్ చేసుకునే విధానాన్ని అయితే చెప్పానండి. ఈ యొక్క ప్రాసెస్ అనేది కంపల్సరీ అందరూ కూడా పాటించి వెళ్ళి ఈ విధంగా అప్పీల్ చేసుకుంటే కనుక మీకు కనుక అర్హత ఉంటే పెన్షన్ అనేది వస్తుందండి. మీకు ఆల్రెడీ ఇప్పుడు సెప్టెంబర్ 1వ తేదీకి సంబంధించి పెన్షన్లో బోలు మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ చేసే విధానంలో పూర్తిగా మార్పులు అయితే చోటు చేసుకుని వారికి అయితే డేటా అయితే పంపిస్తుంది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి. అయితే 1వ తేదీన వీరికి యథావిధిగా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పెన్షన్లు అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే పంపిణీ చేస్తారండి. కాబట్టి పెన్షన్ పంపిణీ చేసే టైంలో మీరైతే మీ యొక్క పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా దివ్యాంగులైతే కనుక మీ యొక్క సదరం సర్టిఫికేట్స్, మీ యొక్క ప్రూఫ్స్ అన్ని కూడా తగిన ప్రూఫ్స్ అన్ని కూడా చూపించి అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఇక్కడ కొంతమందికి అయితే డిజేబుల్ చేస్తారు కదండి పెన్షన్, వారికైతే పెన్షన్ అయితే వారి నేమ్స్ అయితే రావండి, వారికైతే పెన్షన్ అయితే ఇవ్వరు. కంపల్సరీ ఈ విధంగా నేను చెప్పినటువంటి ప్రాసెస్లో వారైతే అప్పీల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ పెన్షన్లు అనేది తీసేశారండి. గతంలో చూసుకుంటే కనుక మనకి స్పౌస్ పెన్షన్లు కూడా యాడ్ అయినాయి. వాళ్ళందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇక్కడ వీరందరికీ కూడా పెన్షన్లు అయితే తొలగించారండి. వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వరండి. వారి యొక్క పేర్లు అనేవి కూడా ఇక్కడ లిస్టులోంచి అయితే తీసేస్తారండి. వారి యొక్క పేర్లు లేకుండా ఈ కొత్త లిస్టులు అనేవి వస్తాయండి. వచ్చి వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. యథావిధిగా మనకి మంత్రాలయ బేసిస్తో ఇక్కడ మనకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందండి. తంబు అనేది మీరు మీ దగ్గర తీసుకుండి మీరు తంబు వేసిన తర్వాత మీకైతే డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పెద్దవారు ఎవరైతే ఉంటారో అలాంటి వారు తంబు వేసే టైంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా ఇక్కడైతే ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తలు అయితే తీసుకుని పంపిణీలు అయితే చేస్తుందండి. సో 1వ తేదీన పెన్షన్లు అయితే మాక్సిమం కంప్లీట్ చేస్తారు. ఒకవేళ కనుక 1వ తేదీన మీరు పెన్షన్ తీసుకోలేదనుకోండి, 2వ తేదీన ఇస్తారు. 2వ తేదీన కూడా మీరు తీసుకోలేదనుకోండి, సో ఫర్దర్గా మీరు వచ్చే నెలకు సంబంధించి మీ యొక్క పెన్షన్ అనేది ఫార్వర్డ్ అవుతుంది, ఒకేసారి తీసుకోవచ్చు. 3 నెలల వరకు మీకు ఈ యొక్క అవకాశం అయితే ఉంటుంది. ఆ రకంగా ntr bharosa pension అయితే మీరు తీసుకోవచ్చండి. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పబోతుందండి. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి వారి యొక్క ఏజ్ అనేది ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉన్నా 50 సంవత్సరాలు దాటినా కూడా వారికైతే ntr bharosa పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు, అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తుందండి. వీరందరికీ కూడా త్వరలో ఈ యొక్క ntr bharosa pension సంబంధించి ఒక న్యూ వెబ్సైట్ని అయితే, కొత్త పోర్టల్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుంది. స్టార్ట్ చేసి దరఖాస్తులు అయితే తీసుకోబోతుందండి. అంటే ఇక్కడ కొత్త పోర్టల్ ద్వారా ntr bharosa pension, సామాన్య భద్రత పెన్షన్ 4000, దివ్యాంగ పెన్షన్ 6000 అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే ఈ యొక్క ప్రాసెస్ అయితే నిర్వహించబోతుందండి. ఇప్పటికే చూసుకుంటే కనుక స్పౌస్ పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే 2019 జూలై నాటి నుంచి, జూన్ నాటి నుంచి కూడా తీసుకుంటున్నారండి. ఒకవేళ కనుక స్పౌస్ పెన్షన్స్ ఎవరైనా కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్లు ఉంటారో, ఎడ్యుకేషనల్ అసిస్టెంట్లు ఉంటారో వాళ్ళనైతే మీరు కలిసినట్లయితే కనుక మీకైతే అప్లై చేసుకునే విధానాన్ని అయితే చెప్తారండి. సో ఎందుకంటే ఆల్రెడీ 2019 జూన్ జూలై నాటి నుంచి కూడా ఇక్కడ రీసెర్చ్ అయితే మనకి సర్వే అయితే చేశారు. సర్వే చేసి ఎవరైతే ఇక్కడ పెన్షన్దారులు ఉన్నారో స్పౌస్ పెన్షన్దారులు వారికి సంబంధించి కన్వర్ట్ అయితే చేయించారండి. పెన్షన్లు అయితే వారికి అయితే మంజూరు చేయడం కూడా జరిగింది. ఒకవేళ కనుక ఇంకా ఎవరన్నా కూడా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా గ్రామ వార్డు సచివాలయంకి అయితే వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చండి మీకు. ఎందుకంటే అవకాశం అయితే కల్పించారు. స్పౌస్ పెన్షన్లు అన్నీ కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. ఇదైతే గమనించాలి మీరైతే. అదేవిధంగా రాష్ట్రంలో మిగతా పెన్షన్లకు సంబంధించి, కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా త్వరలో అప్లికేషన్ ప్రాసెస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం జరపబోతుందండి. కాబట్టి సో ఎవరైతే ఉన్నారో తప్పకుండా అందరూ కూడా ముందుగా మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, సదరన్ సర్టిఫికేట్స్ దివ్యాంగులు అయితే కనుక, ఇక మిగతా వారందరూ కూడా ration card, caste, income, date of birth certificates, 2 passport size photos, అదేవిధంగా మీకు ఎవరైతే దివ్యాంగులు విద్యార్థులు ఎవరో చదువుతుంటుంటారో అలాంటి వాళ్ళు అయితే కనుక బ్యాంక్ అకౌంటు, ఇక ఇవన్నీ కూడా మీరు ముందుగానే ప్రాపర్గా ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్లికేషన్ ప్రాసెస్ కూడా నడపబోతుందండి. అందరికి కూడా పెన్షన్లు, కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయబోతున్నారండి. ఎందుకంటే అప్లై చేసుకున్న ఒక నెల 2 నెలల్లోనే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరగా ఫాస్ట్గా అయితే మంజూరు చేస్తామని కూడా తెలిపింది. సో కొత్త పెన్షన్లు అనేది త్వరలో అయితే రాబోతున్నాయండి. 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారు. ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లు అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియోస్ తెలుపుతానండి.